శ్రీశ్రీ అంటేనే అక్షరమాల, పోరాటాల కోన, నిత్య చైతన్య సృజనశీలమైన భావాల కేంద్రం. కొత్త సాహిత్య కాలాలకు, కవుల కలాలకు, విమర్శకుల కర్మాగారానికి సరికొత్త నిర్వచనం శ్రీశ్రీ. కలిసిరాని సమయాలను సైతం లొంగదీసుకొని ముందుకు నడిచే పోరాట యోధుడు శ్రీశ్రీ. ఒక్కసారి మొదలైన శ్రీశ్రీ సాహితీయానం ఆగలేదు, వెనుదిరిగి చూడలేదు. గుక్క తిప్పుకోలేని ప్రజాకవి శ్రీశ్రీ. శ్రీశ్రీ గురించి కవులు, పండితులు, చరిత్ర సాహితీకారులు ఎన్ని అభిప్రాయాలు, ఎన్ని వివాదాలు, ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ శ్రీశ్రీ భాగస్వామి అయిన సరోజ శ్రీశ్రీ అభిప్రాయాలు కూడా కొంత పరిశీలిద్దాం. విశాలాక్షి స్వయంగా ఆమెను కలిసినప్పుడు పంచుకున్న భావాలే ఈ అక్షర కదంబం. ఇప్పుడు వారేమంటారంటే వారి అభిప్రాయాల్ని మనం నేరుగా ఒకసారి ఆలకిద్దాం. శ్రీశ్రీ పేరు తెలుగు కవిత్వమే కాదు, అక్షరాలు ఉన్నంతకాలం ఒక ప్రవాహంలాగా శ్రీశ్రీ కవిత్వం సాగిపోతూనే ఉంటుంది. ఇది జగమెరిగిన సత్యం. కానీ శ్రీశ్రీ పేరును చూసి, ఆయన సాహిత్యాన్ని చూసి ఈర్ష్య పడేవారు కూడా లేకపోలేదు. అంతేకాదు, శ్రీశ్రీ పేరు చెడగొట్టేందుకు మన తెలుగునాట చాలా జరుగుతున్నాయి. కానీ శ్రీశ్రీ పేరు అనుకున్నంత సులభంగా వారెవరూ చెడగొట్టలేరు. చెప్పాను కదా, తెలుగు కవిత్వం ఉన్నంతకాలం శ్రీశ్రీ ఒక జ్వాల, ఒక కెరటమే. అసలు శ్రీశ్రీ బ్రాహ్మణుడిగా పుట్టడమే పొరపాటు జరిగిందేమో. రామాయణ భారత గ్రంథాలు రాసుంటే ఆయనకి ఇంకా మంచి పేరు వచ్చి ఉండేది. మనం ఎవరైనా విమర్శించే ముందు విమర్శించగలక అర్హత కూడా మనం సంపాదించుకోవాలి. సాహిత్య విమర్శ సినిమాల కూటాన్ని, రాజకీయ మందల్ని విమర్శించటం కాదు. అందుకే శ్రీశ్రీ కవిత్వము నిత్య నూతనం, ఉత్తేజభరితం. శ్రీశ్రీ సాహిత్యాన్ని ప్రజల్లోకి చొచ్చుకుపోతుందే కానీ ఏ సంస్థ కూడా వీరి సాహిత్యం మీద కృషి చేయటం లేదు. ఇది మాత్రం వాస్తవం. ప్రధానంగా నేను రచయితను. నేను రాయదలుచుకున్న దానితో పోలిస్తే రాసింది స్వల్పం. ఆ స్వల్పమైన బాధ్యతారహితంగా మాత్రమే రాయలేదని శ్రీశ్రీ కవిత్వం నేడు యువత చెంతకు తీసుకెళ్లటంలో సంస్థలు అసలు ఏం చేస్తున్నాయి? శ్రీశ్రీ సాహిత్యాన్ని ఎందుకు ప్రజల్లోకి తీసుకుపోవటం లేదు? అందుకే నేను నడుం బిగించదలుచుకున్నాను. ప్రజల్లోకి నేను తీసుకుపోయే కార్యాచరణ పథకాన్ని రూపొందించుకుంటున్నాను. ఆ పట్టుదల, కృషి నేనే చేస్తాను. ప్రజల్లోకి తీసుకెళ్ళి చూపిస్తాను. శ్రీశ్రీ తొలినాళ్ల నుంచి విరసం వెంట ఉన్న ఆ సభ్యులంతా శ్రీశ్రీ వెంట తిరుగుతున్న శ్రీశ్రీ మరణ అనంతరం విరసం సభ్యులు ఏమయ్యారు? ఆ విరసం కవులంతా ఏమయ్యారు? ఆ తదనంతర కాలంలో వారు తిరిగి చూడలేరు. పట్టించుకున్న దాఖలాలు అసలే లేవు. శ్రీశ్రీ అంటేనే అక్షరమాల, పోరాటాల కోన, నిత్య చైతన్య సృజనశీలమైన భావాల కేంద్రం, కొత్త సాహిత్య కాలాలకు, కవుల కలాలకు, విమర్శకుల కర్మాగారానికి సరికొత్త నిర్వచనం శ్రీశ్రీ. కలిసిరాని సమయాలను సైతం లొంగదీసుకొని ముందుకు నడిచే పోరాట యోధుడు శ్రీశ్రీ. ఒక్కసారి మొదలైన శ్రీశ్రీ సాహితీయానం ఆగలేదు, వెనుదిరిగి చూడలేదు. గుక్క తిప్పుకోలేని ప్రజాకవి శ్రీశ్రీ. శ్రీశ్రీ గురించి కవులు, పండితులు, చరిత్ర సాహితీకారులు ఎన్ని అభిప్రాయాలు, ఎన్ని వివాదాలు, ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ శ్రీశ్రీ భాగస్వామి అయిన సరోజ శ్రీశ్రీ అభిప్రాయాలు కూడా కొంత పరిశీలిద్దాం. విశాలాక్షి స్వయంగా ఆమెను కలిసినప్పుడు పంచుకున్న భావాలే ఈ అక్షర కదంబం. ఇప్పుడు వారేమంటారంటే వారి అభిప్రాయాల్ని మనం నేరుగా ఒకసారి ఆలకిద్దాం. శ్రీశ్రీ పేరు తెలుగు కవిత్వమే కాదు, అక్షరాలు ఉన్నంతకాలం ఒక ప్రవాహంలాగా శ్రీశ్రీ కవిత్వం సాగిపోతూనే ఉంటుంది. ఇది జగమెరిగిన సత్యం. కానీ శ్రీశ్రీ పేరును చూసి, ఆయన సాహిత్యాన్ని చూసి ఈర్ష్య పడేవారు కూడా లేకపోలేదు. అంతేకాదు, శ్రీశ్రీ పేరు చెడగొట్టేందుకు మన తెలుగునాట చాలా జరుగుతున్నాయి. కానీ శ్రీశ్రీ పేరు అనుకున్నంత సులభంగా వారెవరూ చెడగొట్టలేరు. చెప్పాను కదా, తెలుగు కవిత్వం ఉన్నంతకాలం శ్రీశ్రీ ఒక జ్వాల, ఒక కెరటమే. అసలు శ్రీశ్రీ బ్రాహ్మణుడిగా పుట్టడమే పొరపాటు జరిగిందేమో. రామాయణ భారత గ్రంథాలు రాసుంటే ఆయనకి ఇంకా మంచి పేరు వచ్చి ఉండేది. మనం ఎవరైనా విమర్శించే ముందు విమర్శించగలక అర్హత కూడా మనం సంపాదించుకోవాలి. సాహిత్య విమర్శ సినిమాల కూటాన్ని, రాజకీయ మందల్ని విమర్శించటం కాదు. అందుకే శ్రీశ్రీ కవిత్వము నిత్య నూతనం, ఉత్తేజభరితం. శ్రీశ్రీ సాహిత్యాన్ని ప్రజల్లోకి చొచ్చుకుపోతుందే కానీ ఏ సంస్థ కూడా వీరి సాహిత్యం మీద కృషి చేయటం లేదు. ఇది మాత్రం వాస్తవం. ప్రధానంగా నేను రచయితను. నేను రాయదలుచుకున్న దానితో పోలిస్తే రాసింది స్వల్పం. ఆ స్వల్పమైన బాధ్యతారహితంగా మాత్రమే రాయలేదని శ్రీశ్రీ కవిత్వం నేడు యువత చెంతకు తీసుకెళ్లటంలో సంస్థలు అసలు ఏం చేస్తున్నాయి? శ్రీశ్రీ సాహిత్యాన్ని ఎందుకు ప్రజల్లోకి తీసుకుపోవటం లేదు? అందుకే నేను నడుం బిగించదలుచుకున్నాను. ప్రజల్లోకి నేను తీసుకుపోయే కార్యాచరణ పథకాన్ని రూపొందించుకుంటున్నాను. ఆ పట్టుదల, కృషి నేనే చేస్తాను. ప్రజల్లోకి తీసుకెళ్లి చూపిస్తాను. శ్రీశ్రీ తొలినాళ్ల నుంచి విరసం వెంట ఉన్న ఆ సభ్యులంతా శ్రీశ్రీ వెంట తిరుగుతున్న శ్రీశ్రీ మరణ అనంతరం విరసం సభ్యులు ఏమయ్యారు? ఆ విరసం కవులంతా ఏమయ్యారు? ఆ తదనంతర కాలంలో వారు తిరిగి చూడలేరు. పట్టించుకున్న దాఖలాలు అసలే లేవు.
మా నాన్న నేర్పించిన సంగీతమే నన్ను కాపాడింది. ఇరవై ఐదు సంవత్సరాలు ఆ సంగీతమే నన్ను, నా కుటుంబాన్ని బ్రతికించింది. ఆ సంగీతమే నా బిడ్డలని ప్రయోజకుల్ని చేసి నన్ను గౌరవ స్థాయిలో నిలవగలిగింది. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలంటే ఆ సంగీతమే శ్రీశ్రీతో సంసార ప్రస్థానం మొదలైంది. శ్రీశ్రీ చనిపోయే నాటికి అందరూ చిన్నపిల్లలే. కానీ నా కష్టానికి వారి ఆశయం మేరకు పిల్లలు బాగా ఎదిగి వచ్చారు. మా వెంకట్ సంసారంలో శ్రీశ్రీ ముద్రణ కూడా చేయిస్తున్నాడు. మహాప్రస్థానం అన్న గీతం రాసే నాటికి నాకు మార్క్సిజం గూర్చి తెలియనే తెలియదు. నేను మార్క్సిజం తెలుసుకున్నది సాహిత్యం ద్వారానే కానీ రాజకీయాల ద్వారా కాదు అని చెప్పే శ్రీశ్రీ లాగానే మా పిల్లలకి తెలుగు రాకపోయినప్పటికీ వారి నాన్నగారి పుస్తకాలు వెలుగులోకి తీసుకువచ్చేందుకు కృషి చేయటం నాకు శ్రీశ్రీ గారి మాటలే గుర్తుకు వస్తున్నాయి. శ్రీశ్రీ లిఖిత ప్రతులు ఇంకా ఉన్నాయి. అవన్నీ కూడా ముద్రణ చేపట్టాలని ప్రయత్నాలు కూడా చేస్తున్నాము. సొంత దస్తూరితో వారి కవిత్వం ఇప్పటికీ వెలుగు చూడకపోవటం నా పరిస్థితులే కొంత కారణం కావచ్చు. ఇప్పుడిప్పుడే పిల్లలు సెటిల్ కావటం, ముఖ్యంగా సాహిత్య కృషి, మరీ ముఖ్యంగా శ్రీశ్రీ కవిత్వాన్ని ప్రజల మధ్యకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ముద్రణ చేసేందుకు నేను పథకాన్ని రూపొందించుకుంటున్నాను. ఎవరినీ నమ్మే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఎంతోమంది శ్రీశ్రీ స్వదస్తూరి ప్రతులు తీసుకెళ్ళి మళ్ళీ తెచ్చివ్వనే లేదు. వారి సాహిత్యం మీద కృషి అని కొందరు, ప్రజల్లోకి తీసుకెళ్లాలని కొందరు ఈ ప్రతులను తీసుకెళ్లారే కానీ కనీసం తెచ్చివ్వాలనే ఆలోచన కూడా వారికి కలగకపోవటం ఇప్పటికీ నేను విచారిస్తూనే ఉన్నాను. ఒక ఆయన అయితే పది దస్తూరీ పేపర్స్ తీసుకెళ్లారు. చాలా కాలం తర్వాత అడగ్గా ఆరు పేపర్సే తిరిగి ఇచ్చారు. అదేమని అడిగితే మీరు ఆరే ఇచ్చారు అని బుకాయించడం. ఇలాంటివి ఎన్నో నేను మొదట్లో ఎదుర్కొన్నాను. ఆ తర్వాతనే నేను ఇవ్వటం మానేశాను. డబ్బు ఆశ చూపినా నేను ఇవ్వలేదు. కోట్లు ఇచ్చినా నేను ఇవ్వనని చాలామందికి ఖరాఖండిగానే చెప్తూ వచ్చాను. ముఖ్యంగా విశాఖలో ఒక పెద్ద ఆయన శ్రీశ్రీ దస్తూరితో ఉన్న రచనలు ఉన్నాయి, అవి ఇంతవరకు బయటికి రాలేదు. శ్రీశ్రీ రాసినవన్నీ చిత్తు కాగితాల మీద రాసిన, సిగరెట్ ప్యాకెల మీద రాసిన అవన్నీ కూడా విశాఖపట్నం వెళ్ళిపోతూ ఉండేవి. ఇది వాస్తవమే అయినప్పటికీ మేము ఏమీ చేయలేకపోయాము. ఏదైనా మేము స్పందిస్తే చెడ్డ పేరు వస్తుందేమో అన్న ఆలోచన. ఇలాంటి నేపథ్యంలోనే పోయింది పోయినా ఉన్నవి నిలబెట్టుకోవాలని, వెలుగులోకి తీసుకురావాలని, ప్రజల్లో నిలపాలన్నదే మా ఆశయంగా పెట్టుకొని కృషి చేస్తున్నాము. శ్రీశ్రీ రచనల్ని, పేరుని చాలామంది డబ్బు చేసుకుంటున్నారు. తెలుగునాట ఇది అందరికీ తెలిసిన విషయమే. మేము ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. సింగంపల్లి అశోక్ కుమార్ గారు మాత్రం సాహిత్యాన్ని, శ్రీశ్రీ సాహిత్యాన్ని వెలువరిస్తున్నారు అనేది విన్నాము.
శ్రీశ్రీ సాహిత్యం వస్తుందో లేదో మిగిలిన చోట్ల నాకు తెలియదు. శ్రీశ్రీకి దరిద్రుడు అనే పేరుంది. నేను కూడా ఆ బాధలు పడ్డాను. కానీ వారి ఆశయం మేరకు కష్టపడినా వెలుగు చూడగలుగుతున్నాను. అదే ఆనందం. ప్రపంచ తెలుగు మహాసభలు మూడు రోజులు జరిగాయి. అందులో శ్రీశ్రీ పేరు ఆ వేదిక మీద ఒక్కరోజు కూడా రాలేదు. తెలుగు కవిత్వంలో శ్రీశ్రీ పేరు లేకుండా ఎలా ఉంటుంది? కానీ ఆ మూడు రోజుల్లో శ్రీశ్రీ పేరు అసలు ప్రస్తావనే రాకపోవటం ఏం కారణం ఉంటుందంటారు? శ్రీశ్రీలో ఒక దార్శనికుడున్నాడు. ఒక విజన్ ఉంది. ఆ రోజు చంద్రమండలం గురించి శ్రీశ్రీ రాస్తే ఎగతాళి చేశారు. అదే ఇప్పుడు మహాప్రస్థానం విరివిగా కొని చదువుతున్నారు. మరో ప్రపంచం ఆ రోజు చెప్పిందే ఈ రోజు జరుగుతుంది. శ్రీశ్రీని నక్సలైట్ అనేవారు. అందుకే ఆయన తరచుగా అనేవారు, శ్రీశ్రీని జైల్లో పెడితే తిండి సమస్య పోతుంది, ఉరి తీస్తే జీవిత సమస్య పోతుంది అనేవారు. ఆనాడు శ్రీశ్రీ చూపిన ఉద్యమ బాటలో అన్నా హజారే పయనించారు. ఆనాడు ఆధునిక భావాలను తెలియజేస్తూ శ్రీశ్రీ చెప్పిన మాటలు నేడు నిజమవుతున్నాయి. ఇంక్విలాబ్ అని శ్రీశ్రీ నినదిస్తే విరుచుకుపడ్డారు. అన్నా హజారేని ఏమి చేయగలిగారు? శ్రీశ్రీ పేరుతో ఆడిటోరియం అన్నారు, మ్యూజియం అన్నారు, మూడు వందల గజాల స్థలం అన్నారు. ఏవి? ఆయన తాలూకు బ్రష్, పెన్ను, కోటు లాంటి ప్రతి వస్తువు దాచి ఉంచాను. ముఖ్యంగా కోటు శ్రీశ్రీకి చాలా ఇష్టమైంది. పిల్లలకి సంగీత పాఠాలు చెప్తూ పది పదహైదు వేలు నెలకి సంపాదన సంపాదించేవారు. అప్పట్లో ఉన్న ఇల్లు కరెంటు షాక్కు గురైంది. రెండు వేల రెండులో రెండు పోర్షన్లు అద్దెకి ఇచ్చే విధంగా ఇల్లు నిర్మాణం కూడా చేపట్టారు. శ్రీశ్రీ శత జయంతి సందర్భంగా ఒక సంవత్సరం పాటు తిరిగాను. శ్రీశ్రీకి ఒక ట్రస్ట్ అంటూ లేదు, ఒక స్మారక కేంద్రం లేదు. స్మారక కేంద్రం విషయంలో మాత్రం నేను పలుమార్లు హైదరాబాదులో ప్రముఖులను కలిశాను. రాజకీయ నాయకులను, మంత్రులను కూడా కలిశాను. పెట్టినంత సులువుగా ఉండిందే కానీ ఇంతవరకు ఎలాంటి కార్యాచరణ పథకాలు జరగలేదు. ఊగరా ఊగరా శ్రీశ్రీ సాహిత్యంలో నాకు చాలా ఇష్టమైన పొయిట్రీ. శ్రీశ్రీ ట్రస్టు సాధించాలన్నదే నా ముందున్న కర్తవ్యం. ఆకాశాన మార్గాన పోతున్న కవిత్వాన్ని భూమార్గం పట్టించి భూకంపం పుట్టించిన కవితా వైతాళికుడు శ్రీశ్రీకి మేము కొత్తగా తేవాల్సిన పేరంటూ లేదు. పేరు చెడగొట్టకుండా చూడగలిగితే చాలు. శ్రీశ్రీ సమగ్ర సాహిత్యం ఈ తరం వారికి తీసుకెళ్లటమే శత జయంతి సందర్భంగా మేము తీసుకున్న నిర్ణయాల్లో ఒకటి. అందుకోసమే కృషి చేస్తూ ఉన్నాం. శ్రీశ్రీ మాకు అందించిన సంపద ఆయన రచనలే. వాటిని ప్రజలకు చేరువ చేసేందుకు ప్రయత్నాలు చేసే ఎందరో అభిమానులు మాకు అండగా ఉన్నారు. శ్రీశ్రీ సాహిత్యంలోని ముఖ్య అంశాలను కొన్ని పుస్తకాలుగా రూపొందించే ఆలోచన కూడా ఉంది. మూడు తరాల ప్రజలను తన సాహిత్యంలో చేరువైన శ్రీశ్రీని ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవటం తీవ్రమైన విషయంగానే పరిగణిస్తున్నాము. మా అబ్బాయి వెంకట్ కూడా మహాకవి శ్రీశ్రీ పేరుతో ఒక వెబ్సైట్ ప్రారంభించి ఉన్నారు. సమగ్ర శ్రీశ్రీ సాహిత్యము భావితరాల వారి అధ్యయనం కోసం అందించడమే దీని ప్రధాన ఉద్దేశమని వారు సరోజా శ్రీశ్రీ గారు విశాలాక్షికి ఇచ్చిన ఇంటర్వ్యూలో సుదీర్ఘమైన సమాచారాన్ని అందించారు. అదంతా కూడా ఈరోజు మీ ముందుకు తీసుకురావాలనే ప్రయత్నమే ఈ చిన్న ప్రయత్నం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మిత్రులతో కూడా పంచుకోండి. సదా మీ ప్రోత్సాహాన్ని, ఆశీస్సులను కోరుకుంటూ మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు.